సిలగాం సింగువలస గ్రామానికి చెందిన ధర్మాన పద్మ కుటుంబానికి భరోసాగా సీఎం సహాయ నిధిని నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అందజేసి మాట్లాడుతూ, అత్యవసర వైద్య చికిత్స అవసరమై ఆర్థిక స్తోమత లేని కుటుంబాలకు, పేదలకు సాయం అందించడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాలు సీఎంఆర్ఎఫ్తో లబ్ధి పొందాయి అని, ఆరోగ్యశ్రీ పరిధిలో లేని చికిత్సలు ఆర్థిక స్తోమత లేని పేద కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది.
ప్రాణాపాయంలో ఎవరున్నా సరే వైద్య చికిత్స అవసరమని గుర్తించిన ప్రజాప్రభుత్వం ఎల్ఓసీల జారీని వేగవంతం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం పేద ప్రజలకు భరోసాని, సీఎం సహాయ నిధిని వైద్య నిమిత్తం ఖర్చు చేయాలి అని, పేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఓ వరమన్నారు. సీఎం సహాయ నిధిలో భాగంగా 40,000 రూపాయల చెక్కులను అందించారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ, ఆర్థిక స్తోమత లేని మాకు సహాయాన్ని అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, అందుకు సహాయకారాన్ని అందించిన నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్కు ప్రత్యేక ధన్యవాదాలని భావోద్వేగంతో తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, మండల, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వాటితోనే అత్యుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా, ఉత్సాహంగా జీవించగలం, కష్టపడగలం, జీవితాన్ని సాఫల్యం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావడం నిజంగా బాధాకరం. మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాటిచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నా. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతుగా మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 40,000 రూపాయలు మంజూరు చేస్తున్నాను. ఈ మొత్తాన్ని చెక్కు ద్వారా మీకు పంపిస్తున్నాను. ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా సంపూర్ణ ఆరోగ్యవంతులను చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆయురారోగ్యాలను ఆకాంక్షించే భవదీయ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటు చూడు. ఇది అర్జెంటుగా ఈ వేళ వేసేయండి.